హాయ్. సో ఈరోజు మీకు హెర్క్యులస్ TA 60 ట్రెడ్మిల్ మీకు రివ్యూ ఇవ్వబోతున్నాను. నేను రీసెంట్గా తీసుకున్నాను ఇది. దీని ప్రైస్ వివరాలు, దీని కెపాసిటీ అంతా మీకు చెప్తాను. ఒకసారి ఈ మిషన్ ఒకసారి చూడండి, డిస్ప్లే చూడండి ఒకసారి. ఇది హెర్క్యులస్ TA 60 ట్రెడ్మిల్. ఇది ముఖ్యంగా తీసుకున్నట్లయితే దీని యొక్క హార్స్ పవర్ చూసినట్లయితే 1.75 నుంచి 3.5 HP, పీక్లో 3.5. మ్యాక్సిమం స్పీడ్ తీసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా మ్యాక్సిమం స్పీడ్ మనం చూసినట్లయితే 18 kilometers per hour maximum speed ఇది. ఒకసారి ఈ రివ్యూ మనం ఒకసారి చూసినట్లయితే ఎలా ఉంది, దీని రన్నింగ్ కండిషన్ ఎలా ఉందని చూసినట్లయితే మనకి ఇక్కడ చూసినట్లయితే running area, wide running area ఉంది. ఇది చూసినట్లయితే 55 into 18 ఇచ్చాడు. రన్నింగ్ ఏరియా చూసినట్లయితే చాలా బాగుంది రన్నింగ్ ఏరియా. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి బ్లూటూత్ కనెక్టివిటీ ఇచ్చాడు, స్పీకర్స్ ఇచ్చాడు. అండ్ మ్యాక్సిమం సపోర్ట్ వెయిట్కి వచ్చేసరికి 130 kgs capacity వరకు ఇది కాస్తుంది. సో చాలా బాగుంది ట్రెడ్మిల్ అనేది, యూజర్ ఫ్రెండ్లీగా ఉంది. అండ్ బ్లూటూత్ ద్వారా మనకి మంచి సాంగ్స్ కూడా ప్లే చేసుకోవచ్చు. And very very nice. ఒకసారి నేను ఇక్కడ ఒకసారి చూడండి, స్పీడ్ ఏ విధంగా ఇంక్రీజ్ చేస్తున్నానంటే ఇది స్పీడ్ ఇంక్రీజ్ చేస్తూ ఉన్నాను నేను ఇక్కడ. ఇది స్పీడ్ చూసినట్లయితే టైమర్ మనం ఇంత సేపు అయింది స్టార్ట్ చేసి అనేది ఇక్కడ టైమర్ ఇచ్చాడు. అదేవిధంగా చూసినట్లయితే స్పీడ్ లెవెల్ అనేది ఇక్కడ మన డిస్ప్లేలో కనిపిస్తుంది. అదేవిధంగా మనకి స్పీడ్ ఎన్హాన్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్పీడ్ అనేది ఉంటుంది. So maximum speed capacity 18 kilometers per hour. చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంది ఇది. అండ్ ఇక్కడ ఇంక్లైన్ కూడా చాలా చక్కగా ఇచ్చాడు. ఇంక్లైన్ సంబంధించినటువంటి మనకి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంక్లైన్ చేసుకోవచ్చు, రెగ్యులర్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంది ఈ ట్రెడ్మిల్ హెర్క్యులస్ TA 60. ఇప్పుడు దీని ప్రైస్ రేంజ్ చూసినట్లయితే నేను ముఖ్యంగా చాలా చోట్ల ట్రై చేశాను ఇలాంటి వండర్ఫుల్ ట్రెడ్మిల్ కోసం. ఫైనల్గా నేను వైజాగ్లో దీన్ని తీసుకున్నాను. నాకు ఇది 70,000కి నేను తీసుకున్నాను ఈ ట్రెడ్మిల్. చాలా బాగుంది ఈ ట్రెడ్మిల్, యూజర్ ఫ్రెండ్లీ, చాలా బాగుంది. 1.75 HP to 3.75 HP, పీక్లో 3.5 HP ఉంటుంది. 130 kg support చేస్తుంది ఇది.
So very useful and price range కూడా చాలా బాగుంది. బాగుంది కదా, చూసారు కదా. Thank you.